నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం తురగా మోచర్ల జయశ్యామల గారు రచించిన సంకెళ్ళు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సహారీ బాంబే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విద్యుత్ దీపాల కాంతితో కొత్త పెళ్లి కూతురి ముఖంలా కళకళలాడిపోతోంది. తొమ్మిది నెలల కిందట ఆఫీస్ వాళ్ళు ఏదో స్పెషల్ ట్రైనింగ్ కోసం మూర్తిని కెనడా పంపారు. మూర్తి ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఈ రాత్రి వస్తున్నట్లు కేబుల్ వచ్చింది. అందుకే అతన్ని రిసీవ్ చేసుకోవాలని మరిది విజయను తీసుకుని ఎయిర్పోర్టుకు వచ్చింది మాలతి. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వచ్చేవి వెళ్ళేది అంతా అర్ధరాత్రి సమయంలోనే. ఈ ఎయిర్పోర్ట్ ఎంతో అధునాతనమైన సదుపాయాలతో రెండు మూడు సంవత్సరాల క్రితమే నిర్మితమైంది. ఆ ఎయిర్పోర్ట్ చూస్తూ ఉంటే ఎక్కడో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టుగానే ఉంటుంది కానీ ఇండియాలో ఉన్నట్టుగా అనిపించదు. విమానాలు మెల్లగా రన్వే మీద పరిగెత్తుకుంటూ వచ్చి బిల్డింగ్ దగ్గరగా ఆగిపోతాయి. ప్లేన్ అలా వచ్చి ఆగగానే ఏరో బ్రిడ్జెస్ వెళ్ళి డోర్కి అటాచ్ అవుతాయి. విమానంలో నుంచి ప్రయాణికులు సరాసరి ఓ కారిడార్లో నుంచి నడిచి వచ్చేసినట్లుగా బ్యాగేజీ ఇచ్చే చోటుకి వచ్చేయొచ్చు. మాలతి పైన రైలింగ్ మీద చేతులు ఆనించి కిందకు చూస్తోంది. విజయ్ పక్కనే నిలబడి ఏదో మాట్లాడుతున్నాడు. కింద విశాలమైన ప్రదేశం అంతా కారు పార్కింగ్ ప్లేసు. రకరకాల కార్లు రకరకాల కళ్ళు చెదరగొట్టే రంగుల్లో లెక్కకు మించి తళతళలాడిపోతూ బారులు తీర్చి పార్క్ చేసున్నాయి. పైనుంచి అలా కిందకు చూస్తూ ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది. అక్కడంతా చూస్తూ ఉంటే అసలు ఇండియాలోనే ఉన్నామా లేక ఏ విదేశాల్లోనైనా ఉన్నామా అనిపిస్తుంది. ఫారిన్ ఫారిన్ అని ఎందుకు కలవరించిపోతారో అర్థం కాదు. డబ్బుండి ఓపిక టైము అన్నింటికీ మించి కాస్తంత కళాహృదయము ఉంటే చూడాల్సినవి ఎన్నో గొప్పవి అందమైన ప్రదేశాలు ఇండియాలోనే ఉన్నాయి. నిజానికి బాంబేలో నార్మిన్ పాయింట్ దగ్గర రాత్రుళ్ళు లైట్లు వెలుగుతున్న సమయంలో చూస్తే సరిగ్గా న్యూయార్క్ సిటీలో ఉన్నట్లుగా ఉంటుందంటారు చాలామంది. మీరు మీరు మాలతి కదూ? కిందకు చూస్తూ ఆలోచిస్తున్న మాలతి పక్కనే మాటలు వినిపించడంతో ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. అతను ఎదురుగా. అతన్ని చూసి ఎన్ని సంవత్సరాలైనా సరే పోల్చుకోగలదు మాలతి. ఓహ్, మీరు ఇక్కడ? అంతకుమించి మాట్లాడలేకపోయింది మాలతి. లండన్ నుంచి మా ఫ్రెండ్ ఒకడు వస్తున్నాడు, రిసీవ్ చేసుకోవాలని వచ్చాను. మీరు? అతను మాట్లాడుతూ ఉంటే అతని వాయిస్లోని ఒక విధమైన గాంభీర్యత మాలతి హృదయంలో తాకుతోంది. ఎన్ని సంవత్సరాల తర్వాత వింటున్నా సరే అతని కంఠంలోని గాంభీర్యానికి ఆ స్వరంలోని ప్రత్యేకతకు ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమంది. హృదయపు లోతుల్లో ఎక్కడో ఎక్కడో పొరల మధ్య చైతన్యరహితమైన స్పందన. మాలతి చెప్పింది తను ఎయిర్పోర్టుకి ఎందుకు వచ్చిందో. ప్రస్తుతం నేను ఇక్కడే ఉంటున్నాను. ఇక్కడ జాబ్ వచ్చి ఆరు నెలలైంది. అంధేరిలో బంధువుల ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉంటున్నాను అన్నాడు. మరి బాంబే వచ్చి ఆరు నెలలైనా కనిపించలేదేమో, నేను ఇక్కడే ఉన్నానని తెలియదా మీకు అడిగింది. ఎప్పుడో ఎవరో చెప్పినట్లుగా గుర్తు, కానీ ఖచ్చితంగా ఇక్కడే ఉన్నారని తెలియదు అన్నాడు. ఆ మనిషిలో ఎక్కడా మార్పు అనేది లేదు. ఆరు సంవత్సరాల క్రితం తను చూసినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. అదే నవ్వు, అదే రూపు, అదే మాట. మీ ఫ్యామిలీని తీసుకురావాల్సింది. ఏదో తెలుసుకోవాలనే కుతూహలంతో అడిగింది మాలతి. అతను నవ్వాడు. కొన్నాళ్ళు నన్ను ఇలా హాయిగా బ్రతకనివ్వండి బాబు అంటూ విజయ్ని అతడికి పరిచయం చేసింది. తర్వాత ఎదురు చూస్తున్న ప్లేన్ ల్యాండ్ అవబోతోందని అనౌన్స్మెంట్ వినిపించేంత వరకు అలా ఏవో కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉన్న కొలనులో రాయి పడితే అలలు లేచినట్లుగా అతన్ని చూడగానే మాలతి మనసులో ఏవో అలలు, స్పందన, మరేవో భావాలు, ఎప్పటివో ఆలోచనలు. ఎయిర్పోర్ట్లో కనిపించిన రెండు నెలల తర్వాత కాబోలు ఏదో ఇంగ్లీష్ పిక్చర్కి వెళ్లారు మూర్తి, మాలతి. అతను మళ్ళా అక్కడ కనిపించాడు. ఎందుకో అతని స్వరం విన్నా పేరు విన్నా నాదస్వరం విన్న నాగుపాములా హృదయం పడగ విప్పి ఆడుతుంది మాలతికి. పది నిమిషాలు ఆ మాట ఈ మాట మాట్లాడి అప్పుడప్పుడు వస్తూ ఉండండి మా ఇంటికి అంటూ అడ్రస్ ఇచ్చి ఆహ్వానించాడు మూర్తి. తప్పకుండా అతను నవ్వుతూ అన్నాడు. అనటమే కాదు, తర్వాత అతను తరచుగా కాకపోయినా అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. అయితే మాలతి మాత్రం అతన్ని చూస్తే హృదయం అదుపు తప్పిపోతున్నట్లుగా ఫీల్ అవసాగింది. కాలేజీ వదిలాక అంటే ఆరు సంవత్సరాల తర్వాత ఎయిర్పోర్ట్లో చూసింది అతన్ని. ఆ రోజుల్లో కాలేజీలో అమ్మాయిలకు అతనే హీరో. అతనంటే చెప్పలేనంత క్రేజ్ అందరికీ. ముఖ్యంగా అతని స్వరంలో ఉన్న మాధుర్యం ఏమిటో గాని అమ్మాయిలందరూ పడి చచ్చిపోయేవారు. అతని పాటలు ఎంతో చక్కగా పాడేవాడు. అటు ఘంటసాల ఇటు రఫీల వాయిస్లో ఉన్న మెలోడీ ఏదో అతని కంఠస్వరంలోనూ ఉండేది. కాలేజీ ఫంక్షన్స్లో ఎప్పుడైనా భావగీతం పాడాడంటే వింటున్న శ్రోతల హృదయాలు చిత్రమైన బాధలో మెలితిరిగేవి. అతనిలో గలగలా పారే సెలయేరు లాంటి చైతన్యం, విజ్ఞానపు జిజ్ఞాసతో వెలిగిపోయే అతని కళ్ళు, పది మందిలో ఉన్న ఇట్టే పట్టేసుకోగల ప్రత్యేకత, అతని స్వరంలోని ఆ మాధుర్యం మాలతికి తెలియకుండానే అతన్ని ఆరాధించేలా చేశాయి. అతన్ని చూడగానే గుండె లోతుల్లో అలజడి, మరేదో స్పందన. అతని దగ్గరికి వెళ్ళి అతనితో కబుర్లు చెప్పాలని మిగతా అమ్మాయిలా ఎప్పుడూ అనిపించేది కాదు, దూర దూరంగా ఉండిపోయేది. కానీ ఒక్క రోజైనా సరే, రోజులో ఒక్కసారైనా సరే అతను కనిపించకుండా ఉంటే హృదయం విలవిల్లాడిపోయేది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఇక అయిపోతాయనగా అప్పుడు మొదలైంది ఆమెలో ఏదో ఆరాటం. అతనితో ఒకసారి మాట్లాడాలని, తన మనసు విప్పి అతనికి చెప్పాలని.
చెయ్యలేకపోయింది. మాలతి రిజల్ట్స్ రాకుండానే అక్కయ్యకులాగే మంచి సంబంధం చూసి వివాహం చేశారు ఆమె తండ్రి. ఆ తర్వాత వైవాహిక జీవితం, తన భర్త, తన సంసారం, పిల్లలు. అతన్ని మర్చిపోయింది. ఎప్పుడో రాత్రివేళ చల్లని వెన్నెల్లో ఒంటరిగా ఉన్నప్పుడు, చాలా ఇష్టమైన సినీ గీతాలు వింటున్నప్పుడు లైటు డిమ్గా చేసి సోఫాలో అలా అలవోకగా ఒరిగి కళ్ళు మూసుకుని పంకజ్ మల్లిక్నో ఘంటసాలనో రఫీనో వింటున్నప్పుడు ఎందుకో తెలియకుండానే అతనే మదిలో మెదిలేవాడు. అదొక అందమైన అనుభూతిగా మదిలో నిలిచిపోవాలనుకునేది. కానీ కానీ ఇప్పుడు తిరిగి అతని ఉనికి. మూర్తి, మీ ఆవిడకు పెద్దగా చెప్పుకోదగ్గ వ్యాధేమీ లేదు, కానీ మనసులో ఏదో వ్యధ ఉందేమో అనిపిస్తోంది. డాక్టర్ భాటియా వెళ్తూ వెళ్తూ అన్న మాటలు మూర్తికి చాలా ఆశ్చర్యం కలిగించాయి. తన భార్యకు మాలతికి మనసులో వ్యధ ఏమిటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. మూర్తికి అయోమయంగా అనిపించింది. చూశావా మాల, డాక్టర్ భాటియా ఏమంటున్నాడో? నీకు అసలు ఏ అనారోగ్యమూ లేదుట, కానీ మనసులో ఏదో వ్యధ పడుతున్నావు అన్నాడు. ఏమిటి? భార్య పక్కగా మంచం మీద కూర్చుంటూ అడిగాడు మూర్తి. భర్త మాటలకు ఉలిక్కి పడింది మాలతి. ఓసారి అతని వంక చూసి చూపులు తిప్పేసుకుంది కానీ జవాబు చెప్పలేదు. చూడు మాల, నువ్వు అలా మనసులో ఏదో బాధ పెట్టుకుని కుమిలిపోవటం నాకేం నచ్చలేదు. నీకు నేనేం తక్కువ చేశాను చెప్పు? ఒకవేళ నాకు తెలియకుండానే నిన్ను బాధ పెడుతున్నానేమో. ఏ రకంగానైనా నాకు చెప్పొచ్చు కదా ఆ విషయం. నా దగ్గర దాపరికం ఎందుకు నీకు? మూర్తి మాలతి భుజాల చుట్టూ చెయ్యి వేసి ఆమె ముఖంలోకి ప్రేమగా చూస్తూ అడిగాడు. ఆ అనురాగానికి మాలతి కళ్ళు జలపాతాలయ్యాయే గాని జవాబు ఇయ్యలేదు. మాల, నీలో నువ్వే ఇలా కుమిలిపోతూ ఉంటే భరించలేను. చూడు, ఇది వరకటి కంటే ఎంత చిక్కిపోయావు. మొహం చూడు ఎలా పీక్కిపోయిందో. నీకేం కావాలన్నా తెచ్చిస్తాను, నువ్వేం చేయమన్నా చేస్తాను చెప్పు. మూర్తి ఒక రకమైన ఉద్విగ్నతతో అంటూ మాలతి చెక్కిల మీద మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. అప్పటికీ జవాబు చెప్పలేకపోయింది మాలతి. మార్దవంతో నిండిన మూర్తి మాటలు హృదయానికి సూటిగా తాకి దుఃఖం తెప్పిస్తూ ఉంటే బలవంతాన అదిమి పెట్టుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంది. డాక్టర్ భాటియా నాకు ఆప్తమిత్రుడు, నీకు తెలుసు కదా. అతను ఏమీ అబద్ధం చెప్పడు మనతో. అనవసరమైన ఆలోచనలతో మనసు పాడు చేసుకోకుమాలా. అలా దిగులు పడాల్సిన సమస్యలు ఏమున్నాయి నీకు? ఒకవేళ ఉంటే నాతో పంచుకోవచ్చు కదా. ఇలా నీలో నువ్వే కృంగిపోవటం ఎందుకు? భర్త అనురాగపూరితంగా అడుగుతున్న కొద్దీ మాలతి అంతరంగం బాధతో ముడుచుకుపోసాగింది. ఒక్కొక్కసారి చెడుని ఎలా భరించలేమో అతి మంచితనాన్ని కూడా అలాగే భరించలేము. నిజానికి మాలతి స్థితి అలాగే ఉంది.
సరే, ఆఫీస్కి టైం అవుతోంది, నేను వెళ్ళిరానా అన్నాడు మూర్తి మాలతి ఏమడిగినా జవాబు చెప్పకపోవటంతో. అతను అలా అడగగానే ఊ అంటూ వెంటనే తలూపింది. మూర్తి గబగబా తయారై ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోగానే అంతవరకు ఎంతో బలవంతం మీద నిగ్రహించుకున్న దుఃఖం ఒక్కసారిగా ఉప్పెనలా పొంగుకొచ్చింది. దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఎప్పటికో కానీ ఆ దుఃఖపు పొంగు తగ్గలేదు. భర్త అలా నొక్కి నొక్కి అడుగుతూ ఉంటే ఏం చెప్పగలదు మాలతి? తన మనసు పరపురుషుడిపైన ఉందని, ఆ వ్యక్తి కోసం తన మనసు తప్పిస్తోందని చెప్పగలదా? ఒకవేళ చెప్పినా భర్త ఎంత ఉదాత్తుడంటే నవ్వుతూ తీసుకోగలడు ఆ విషయాన్ని. కానీ కానీ మనుషుల్ని ఒక్కోసారి చెడు కంటే మంచి ఎక్కువగా భయపెడుతుంది. అంత ఉదాత్తత, అంత మంచితనాన్ని తను భరించగలదా? నిజానికి మూర్తి ఏ రకంగానూ తనకు లోటు చేయలేదు, చెయ్యడు కూడా. భర్త రూపసి, మంచి జీతగాడు, మంచి పోష్ ఏరియాలో అధునాతనమైన అన్ని హంగులతో ఇరవై అంతస్తుల బిల్డింగులో తొమ్మిదో అంతస్తులో చక్కని ఫ్లాట్ తనను కావాలని చేసుకున్నాడు. తను అడగకపోయినా తన మనసుకు నచ్చినట్లు నడుచుకునే వ్యక్తి. పనిచేస్తే ఎక్కడ అలసిపోతుందనని తనని కంటికి రెప్పకంటే మిన్నగా, పువ్వు కన్నా మెత్తగా, అపురూపంగా చూసుకుంటాడు మూర్తి. తమ ప్రేమ సామ్రాజ్యంలో ఉదయించిన యువరాజు యువరాణి సంతోష్ శైలజ బంగారు బొమ్మల్లా ఉండి ముద్దు ముద్దు మాటలతో చేష్టలతో తనను అలరించే పిల్లలు. కాలం ఎలా గడిచిపోతుందో తెలియలేదు. అటువంటిది ఇన్నేళ్ల తర్వాత తిరిగి అతను కనిపించి మనసులో కల్లోలం కల్పించాడు. అతను వచ్చినప్పుడల్లా శైలును ఎంతో ముద్దు చేస్తాడు. అతని ప్రతి చేతలో స్నేహపూర్వకమైన సద్భావమే గాని అసభ్యత కించిత్ కూడా ఉండేది కాదు. అతని మనసులో ఏముందో తెలియదు. అతను ఏమనుకున్నా తన గురించి తక్కువగా కానీ ఎక్కువగా కానీ అంచనా వేసుకున్న మాలతి అతన్ని అభిమానించటం మానలేదు, మానదు కూడా. అది ఆమె బలహీనత. ఈ మధ్యన తన ప్రతి ఆలోచనల్లోనూ అతను ఎక్కువ చోటు చేసుకోవటం గుర్తించకపోలేదు మాలతి. అది తప్పు. తను వివాహిత, పైగా ఇద్దరు పిల్లల తల్లి. తననెంతో ప్రేమగా చూసుకునే భర్తకు ద్రోహం చేసినట్లు కాదు. అతను ఒక మంచి స్నేహితుడు అంతే అని తనని తాను ఎన్నోసార్లు హెచ్చరించుకునేది. కానీ మనసుకు పగ్గం వెయ్యగల శక్తి మాలతికి ఎక్కడిది? ఏ పని చేస్తున్నా, చివరికి మూర్తి పక్కన ఉన్నా సరే అతని గురించే ఆలోచనలు. ఈ మనసుని ఇలాగే సాగనిస్తే దీని పరిణామం ఏమిటి? అతనిని తనకు కనిపించొద్దని దూరంగా పొమ్మని చెప్తే అలా ఎలా చెప్పగలుగుతుంది? అలా చెప్పగలిగే అధికారం తనకే ఉంది. మానసిక సంఘర్షణతో సతమతమైపోతోంది మాలతి. ఎందుకో ఎప్పుడూ అతని ఎదురుగా ఉంటే బాగుండునని, అతని కళ్ళల్లోకి చూస్తూ కూర్చోవాలని. ఏమిటి వ్యామోహం? ఈ వ్యామోహం తనను ఎంతవరకు తీసుకువెళ్తుంది? తన మనసును కంట్రోల్ చేసుకోలేనంత బలహీనురాలా తను? ఎంతో అనురాగంగా అపురూపంగా చూసుకునే భర్తకు తన మనసులో మరో వ్యక్తిని ఆరాధిస్తుందని తెలిస్తే, భగవాన్, ఏమిటి చెయ్యాలి నేను? నన్ను బలహీనురాల్ని చెయ్యకు ప్రభు. దేవుని ఎదుట ఏడ్చేసింది మాలతి.
రోజులు గడుస్తున్నాయి. మాలతిలో మానసికంగా ఏదో భయం చోటు చేసుకుంది. తన మీద తనకే నమ్మకం పోతుంది. ఏ క్షణంలోనైనా ఏదైనా తప్పు చేస్తానేమోనన్న భయం పట్టుకుంది. అతని రాకపోకలు ఇది వరకటి కంటే ఎక్కువయ్యాయి. అంకుల్ అంకుల్ అంటూ పిల్లలిద్దరూ అతనికి బాగా చేరువయ్యారు. అతనిలో ఏ ప్రత్యేకత చూసి ఇంతగా మతి పోగొట్టుకుంటోందో మాలతికి ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. కానీ తనకు తెలియకుండానే అతను అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాడు. మాలతిలోని పిచ్చి మరో మెట్టు పైకెక్కింది. అతన్ని చూడకుండా అతనికి దూరంగా ఉండలేమో అనిపించసాగింది. పక్క మీద పక్కనే పడుకొని ఉన్న మూర్తి ఏదో చెప్తున్నా పరధ్యానంగా అన్యమనస్కంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ పరధ్యాస ఎక్కువయింది. ఎప్పుడూ తళతళలాడే ఆ కళ్లల్లో కాంతి తరిగి చెక్కిళ్లు పాలిపోయాయి. మూర్తి ఎన్నోసార్లు అడిగాడు, అలా ఉన్నావేమ్మాలా అని. ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానే బలవంతంగా నవ్వేసేది. అయినా నమ్మనట్లే చూసేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ మాలతి మనసు సంకుల సమరమైపోయింది సంఘర్షణతో. అతను లేకుండా తను ఉండలేనేమో అనిపించసాగింది. ఈ ఇల్లు, ఈ పిల్లలు, భర్త అన్నింటినీ వదిలి వెళ్ళిపోతే అతని దగ్గరకు ఆలోచన మాత్రంగానే వణికిపోయింది మాలతి. ఈ సంకెళ్ళని, భర్త అనురాగపూరితమైన సంకెళ్ళని, అపరంజి బొమ్మల్లాంటి పిల్లలిద్దరి వాత్సల్యపూరితమైన ప్రేమపూరితమైన సంకెళ్లను తెంచుకొని వెళ్ళిపోగలదా? అంతః సంఘర్షణతో రోజురోజుకి చిక్కి శల్యమైపోసాగింది. భార్యలోని ఇది వరకటి ఉత్సాహము సంతోషము లేకపోవటం, మన్ను తిన్న పాములా పరధ్యానంగా ఉండటం మూర్తికి చాలా ఆందోళనగా అనిపించసాగింది. ఇది వరకు మంచి మంచి చీరలు కట్టుకుని చక్కగా ముస్తాబై తన వెంట పార్టీలకు, షికార్లకు, సినిమాలకు రావటానికి ఉత్సుకత చూపే మాలతి ఉన్నట్లుండి అన్నింటి మీద అలా నిరాసక్తిగా ఉండిపోవటం మూర్తికి ఆశ్చర్యం, బాధ కలిగించాయి. మాలతికి నేనేమన్నా లోపం చేస్తున్నానా అని తనలో తనే ఆలోచించుకున్నాడు. నిజానికి వివాహమైన నాటి నుండి ఈ రోజు వరకు మాలతిని తానెన్నడూ ఒక్క పౌరుష వాక్యం కూడా అనలేదు. అనే పరిస్థితి మాలతి కూడా తీసుకురాలేదు. భార్యాభర్తల మధ్య సహజంగా వచ్చే గిల్లి కజ్జాలు తప్ప పెద్దగా గొడవ పడింది ఎప్పుడూ లేదు. ఇది కావాలి అని ఆమె అడగకపోయినా ఆమెకు అన్ని సౌకర్యాలు కల్పించాడు. ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలకు తల్లయ్యింది. ఏం తక్కువైందని మనసులో అంత బాధపడుతోంది. మాలతి పైకి చెప్పకపోయినా కళ్ళ తగ్గిన ఆ కళ్ళు, పాలిపోయిన చెక్కిళ్ళు, పెదవులు, కాంతి తగ్గిన ఆ శరీరం, అన్నింటినీ మించి ప్రతిదానికి మన్ను తిన్న పాములా ఉండటం. మూర్తి మాలతి గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఈ మధ్య చీటికి మాటికి చిన్న చిన్న అనారోగ్యాలతో బాధపడుతూనే ఉంది. ఒంట్లో బాగుండలేదు అంటూ రెండేసి రోజులు మంచం ఎక్కేస్తుంది. తనకు ఆప్తమిత్రుడు బాంబే హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ భాటియాని ఫోన్ మీద పిలిచాడు ఇంటికి. మాలతిని టెస్టు చేసిన భాటియాకి ఏ అనారోగ్యమూ కనిపించలేదు. మానసిక వ్యాధ ఏదో ఆమెను అలా చేస్తున్నదని గ్రహించిన భాటియా మూర్తితో అదే చెప్పాడు.
మాలతి మనసులో కుమిలిపోయేటంత సమస్యలు ఏమున్నాయి అనుకుంటూ ఆశ్చర్యపోయాడు భార్య అంతరంగం తెలియని మూర్తి. రాత్రి పదకొండు గంటలు సూచిస్తోంది గడియారం. డబుల్ కాట్ మీద ఓ పక్కగా ఒరిగి పడుకున్న మాలతి కళ్ళు తెరుచుకుని చీకట్లోకి చూస్తూనే ఉంది. ఆమెకు ఎంత ప్రయత్నించినా నిద్ర రావటం లేదు. ఆమెకు కొంచెం దూరంగా పడుకున్న మూర్తి అప్పుడే అరగంట క్రితమే సుఖనిద్రలోకి జారిపోయాడు. ఏమీ తెలియని పసివాడిలా నిశ్చింతగా నిద్రపోతున్న మూర్తికి మాలతి మేల్కునే ఉందని కానీ ఏదో ఆలోచిస్తుందని కానీ తెలియదు. గదిలో లైట్ ఉంటే మాలతికి నిద్ర పట్టదని బెడ్రూమ్లో నైట్ బల్బు కూడా వేయడు మూర్తి. అలా చీకట్లో పైన సీలింగ్ వంక చూస్తూ ఆలోచిస్తోంది మాలతి. తన ఈ వైవాహిక జీవితంలో అసంతృప్తి అనేది ఎరగదు. ఏ లోటు లేకుండా స్వర్గధామంలా గడిచిపోతుంది సంసారం. అటువంటిది ఇన్నేళ్ల తర్వాత తిరిగి తన జీవితంలోకి ప్రవేశించి అతనికి తెలియకుండానే తనలో తుఫాను రేపాడు. ఏం చేయాలి తను? తను అతన్ని చూడందే, అతను లేందే ఉండలేదనిపిస్తోంది. మూర్తితో తన మనసు విప్పి చెప్పుకుంటే అర్థం చేసుకుంటాడా? లేకుంటే మూర్తితో చెప్పకుండానే వెళ్ళిపోతే అతని దగ్గరకు అతను రెండు చేతులు చాపి తనను ఆదరిస్తాడా? ఎప్పుడు పెదవి విప్పి చెప్పని తన మనసు అతను గ్రహిస్తాడా? నిత్యం ఈ మానసిక ఘర్షణతో తనని తాను వంచన చేసుకుంటూ భర్తని వంచిస్తూ తను ఇలా గడపలేదు. అది మాత్రం నిజం. వెళ్ళిపోవాలి తను. ఒక్కసారి అతని హృదయంపై వాలిపోయి అతని చేతుల్లో ఒరిగిపోతేనే గాని తనకు శాంతి లభించదు. మాలతి ఆలోచిస్తూనే ఉంది. వెచ్చగా కన్నీళ్లు కణతల మీదుగా జారిపోతూ తలగడలోకి ఇంకిపోతున్నాయి. అమ్మా! ఆ చీకటిలో నిశ్శబ్దంగా ఉన్న గదిలో చిన్నారి సంతోష స్వరం భయంగా వినిపించింది. ఉలిక్కి పడింది మాలతి. నాలుగేళ్ల సంతోష్, రెండేళ్ల శైలు రోజు ఆ గదిలోనే మరో మంచం మీద విడిగా పడుకునేలా అలవాటు చేసింది. సంతోష్ పిలుపుకి మంచం మీద నుండి లేచి కూర్చుంది. మంచం పక్కగా నిలబడి ఉన్నాడు సంతోష్ కళ్ళు నిలుముకుంటూ. ఏమిటి నాన్న? ఆతృతగా అన్న మాలతి మాటలో మాతృప్రేమంతా ధ్వనించింది. అక్కడ నాకు భయంగా ఉందమ్మా, నీ దగ్గర పడుకుంటాను అన్నాడు. మాలతి హృదయం స్పందించింది. పిచ్చి నాన్న, భయం ఎందుకురా, ఇలారా నా దగ్గరగా పడుకో. రెండు చేతులు చాపి సంతోషిని మంచం మీదకు తన పక్కకి గుండెల్లోకి లాక్కుని పడుకోబెట్టుకుంది. అమ్మా, మరేమో నాకేమో కలొచ్చింది, అందుకు భయం వేసింది, తల్లికి అంటి పెట్టుకుని పడుకుంటూ అన్నాడు. ఏం కలొచ్చింది నాన్న? కొడుకు వెన్ను మీద చెయ్యి వేసి నిమురుతూ అడిగింది మాలతి. అదేనమ్మా, మొన్న అమితాబ్ బచ్చన్ సినిమా చూసామే, అందులో రాక్షసుడిలా లేడు, అలాంటి వాడేనమ్మా నిన్ను ఎత్తుకుపోతున్నాడంట. నేనేమో నీకోసం గట్టిగా ఏడుస్తున్నానంట. చెల్లి కూడా ఉందమ్మా నాతో ఏడుస్తూ. కొడుకు మాటలు వింటూనే ఎవరో కొరడాతో చెల్లున కొట్టినట్లయింది మాలతికి.
అమ్మా, నువ్వెక్కడికి బజార్లోకి వెళ్ళకే, రాక్షసుడు ఎత్తుకుపోతాడు, ఇంట్లోనే ఉండు. మన ఇంట్లోకి రాక్షసుడు రాడుగా, వస్తే అమితాబ్ బచ్చన్లా డిష్యూమ్ డిష్యూమ్ అని కొట్టేస్తా అమాయకంగా అంటున్న కొడుకు మాటలు మాలతి హృదయాన్ని కలచివేశాయి. ఎక్కడికి వెళ్ళను నాన్న, నిన్ను చెల్లిని వదిలి ఎక్కడికి వెళ్తాన్రా? పిచ్చి తండ్రి, మీకు తల్లి ప్రేమను దూరం చేసి నా దారి నేను వెతుక్కునే స్వార్థపరురాల్ని కాను నాన్న. నేనెక్కడికి వెళ్ళనుగాక వెళ్ళను. ఏదో భావోద్వేగంతో అంటూ సంతోష్ ఊపిరాడక ఉక్కిరి బిక్కిరయ్యేంతగా గట్టిగా గుండెల్లోకి తీసుకుని ముఖం మీద ముద్దుల వర్షం కురిపించింది పిచ్చిగా. ఇవేమీ తెలియక నిద్రలో ఉన్న మూర్తి అటు నుంచి ఇటు ఒత్తిగిలి పడుకుంటూ నన్ను కూడా వదిలిపోకేం అంటున్నట్లు ఎడం చెయ్యి ఆమె నడుం మీదకు చేర్చి దగ్గరకు లాక్కున్నాడు మాలతిని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.